అందరికీ నమస్తే అండి. సో పిఠాపురం నియోజకవర్గంలో ఒక దారుణం జరిగింది, మనందరికీ తెలుసు, పొద్దునుంచి ఫాలో అవుతున్నాం. సో పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ ఒక బాలిక మీద, పదహారేళ్ల వయసున్న ఒక బాలికను ఊర్లోకి కొంచెం వేరే రోడ్లోకి తీసుకెళ్ళి, మాధవపురం వెళ్ళే రోడ్లోకి తీసుకువెళ్ళి, ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు పొదల్లోకి తీసుకెళ్ళి ఆమె మీద అఘాయిత్యం చేశాడు. సో ఇలా చేసిన వ్యక్తులేమో టీడీపీ నేత అంట. ఆ పట్టణ టీడీపీ మహిళకు చెందిన భర్త, అలాగే మాజీ కౌన్సిలర్ భర్త అంటున్నారు జాన్ అనేది. దాదాపుగా ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో కూడా అదే ప్రముఖంగా ప్రచురించారు. సో దాదాపుగా ఆయననే పోలీసులు కూడా కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ కేసుని ఏదో మన పార్టీ వాడు కదా, మన కూటమి వాడు కదా అని చెప్పి పోలీ వీళ్ళు టీడీపీ కానీ జనసేన కానీ వదిలేయాల, తేలిగ్గా వదిలిపెట్టలే. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే తన నియోజకవర్గంలో జరిగిన ఘటన కాబట్టి ఆయన కొంచెం రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి అక్కడ పోలీసులతో మాట్లాడారు, ఆ బాలికకు వైద్య పరీక్షలు చేయించారు. ఆ ఘటనలో ఎవరైతే బాధ్యతలు ఉన్నారో, ఎవరైతే ఇతను ఉన్నాడో ఇతని మీద పూర్తిగా చట్టపరంగా చర్యలు తీసుకోండి, ఎక్కడ కూడా అప్లికేషన్స్ ఒత్తిళ్ళకు తలంగొద్దు తలగొద్దు అని చెప్పి ఆయన చెప్పాడు. ఈవెన్ అక్కడ జరుగుతుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో చాలా చోట్ల అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి. శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఒక అపఖ్యాతి మూటగట్టుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఈ దారుణాలు పెరిగిపోయాయన్నమాట ఒప్పుకొని తీరాలి. అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు రోజుల్లోనే చీరాల్లో ఒక ఘటన జరిగింది. చీరాల్లో ఒక యువతి బహిర్భూమికి వెళ్తే అక్కడ ఘటన జరిగింది. ఆ తర్వాత అనకాపల్లి జిల్లాలో ఒక ఘటన జరిగింది. ఆ తర్వాత విజయనగరం జిల్లాలో ఒక బాలిక మీద ఒక ఘటన, ఆ తర్వాత మచ్చుమర్రి. అలా మనం చెప్పుకుంటూ వెళ్తే దాదాపుగా ఒక యావరేజ్గా వారానికి ఒక దారుణం లెక్క జరుగుతూనే ఉన్నాయి. ప్రతి వారం కూడా ఏదో ఒక దారుణం జరుగుతూనే ఉంది. సో ఇది ఇవన్నీ కూడా రాష్ట్ర చరిత్రలో ఖచ్చితంగా చీకటి రోజులుగా ఉంటాయి, చీకటి ఘటనలుగా ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో ప్రభుత్వం వెంటనే సీరియస్గా ఆర్డర్స్ ఇస్తుంది, సీరియస్గా కేసు ఫైల్ చేస్తున్నారు, వెంటనే ఎవరనేది కనిపెడుతున్నారు. కొన్ని విషయాల్లో మాత్రం పోలీసులు కూడా ఫెయిల్ అవుతున్నారు, అంత డెప్త్గా వెళ్ళట్లేదు. సో అంటే బహుశా దాన్ని అలుసుగా తీసుకున్నారేమో ఈ అధికార పార్టీ వాళ్ళే. వాళ్ళ పార్టీ అధికారంలో ఉండి వాళ్ళే ఇటువంటి పాడు పనులు చేస్తే ఎలా? గతంలో ఈ సంస్కృతి లేదుగా టీడీపీలో. అంటే ఒకటి, తప్పు చేసిన వాడు నేను ఏ పార్టీలో ఉన్నాననేది ఆలోచించడు. అలాగే తప్పు చేసిన తర్వాత కూడా వాడు ఏ పార్టీలో ఉన్నాడనేది ఆలోచించకూడదు. ఇమీడియట్గా పార్టీ నుంచి బయటకు గెంటేయాలి, మెడ పట్టుకొని బయటకు గెంటేయాలి.
అలా చేస్తేనే పార్టీలు నిలబడతాయి. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? ఒక ఆయన వీడియో కాల్లో ఏదో చూపించాడు. సో చూపించిన ఆయన వైసీపీ ఏం చేయలేదు. ఆయన అది ఫేకు ఫేకు అన్నాడు, కానీ ప్రపంచమంతా అది నిజమని నమ్మింది. కానీ ఆయనను ఆయనకు అనుకూలంగా ఉన్న పోలీసులు మాత్రమే అది ఫేక్ వీడియో అన్నారు. ప్రపంచం అంతా నమ్మారు కాబట్టి వైసీపీ అతనికి టికెట్ ఇవ్వాల. అలాగే మరొక ఆయన ఏం చేశాడు, నియోజకవర్గంలో తన దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ని చంపేశాడు. కానీ వైసీపీ అతన్ని ఏం చేయలే, ఏదో సస్పెండ్ చేసినట్టు ఒక లెటర్ ఇచ్చారు, కానీ మళ్ళీ పార్టీలో పెట్టి ఎంకరేజ్ చేశారు. సో అది ప్రజలు దగ్గరగా చూశారు. అంటే ఈ పార్టీలో తప్పులు చేస్తున్నా సరే పార్టీ ఏం చేయట్లేదు, పార్టీ ఎంకరేజ్ చేస్తుంది, పార్టీ సపోర్ట్గా ఉంటుంది, మీరు ఎన్ని తప్పులైనా చేయండి పార్టీ మీకు సపోర్ట్గా ఉంటుంది అనే ఆఫర్ ఉంది వైసీపీలో అని అనిపించుకున్నారు. సో టీడీపీ జనసేనలో ఆ కల్చర్ దాదాపుగా లేదు. ఇప్పుడు ఆ మధ్య విజయవాడలో దాదాపుగా రెండు సంవత్సరాల కిందట అనుకుంటా, విజయవాడలో ఒక కార్పొరేటర్ స్థాయి వ్యక్తి, ఆయన వలన ఒక తొమ్మిదో తరగతి బాలిక సూసైడ్ చేసుకుంది. అప్పుడు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, ఇప్పటికి కూడా అతని ఠికానా లేదు. అలాగే జనసేన పార్టీ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు మొన్న రంగరాయ మెడికల్ కాలేజీలో ఒక డాక్టర్ గారిని బయట బహిరంగంగా అతను అతని మీద అతని మీద దుర్భాషలు ఆడడం, ఎమ్మెల్యే గారు అనుచరులు అతను కొట్టడం జరిగింది. ఆ తర్వాత అతను ఓపెన్గా క్షమాపణ చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు, క్షమాపణ చెప్పించారు. అలాగే పంతం నానాజీ గారు కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేశారు, తప్పు తెలుసుకున్నారు, ఒప్పుకున్నారు, తప్పు ఒప్పుకున్నారు బహిరంగంగా. అలాగే ఈ ఘటన అంటే ఇక్కడ జనసేన అండ్ టీడీపీకి వైసీపీకి తేడా ఏంటంటే, వైసీపీలో వాళ్ళు తప్పులు చేస్తున్నా సరే ఆ పార్టీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు. సో వీళ్ళు మాత్రం ఎవరైనా వీళ్ళ పార్టీ నాయకులు తప్పులు చేస్తుంటే చర్యలు తీసుకుంటున్నారు. సో మరి ఇప్పుడు పిఠాపురంలో ఈ విషయంలో అతను టీడీపీ వాడే అని తెలిస్తే ఇమీడియట్గా అతను టీడీపీ నుంచి బయటికి గెంటేసామని వస్తే బాగుండేది. కాకపోతే అతను నియోజకవర్గ స్థాయి నాయకుడు కాదు కాబట్టో, లేదంటే అంతకంటే పై స్థాయి పెద్ద స్థాయి నాయకుడు కాదు కాబట్టో, అతను సాధారణ కార్యకర్తే కదా అని అంతగా ప్రయారిటీ ఇవ్వట్లేదేమో అతని మీద, అందుకే బహుశా చర్యలు తీసుకున్నట్టు ఏమీ చెప్పలేదేమో. కానీ అతను టీడీపీ వాడు అనేది నిజం, అధికార పార్టీకి చెందిన నాయకుడు అనేది నిజం. సో అక్కడ ప్రజలకు ఆ విషయం తెలుసు కాబట్టి ఆ డ్యామేజ్, ఆ పాపంలో టీడీపీకి కూడా కొంత వాటా దక్కుద్ది. అందుకే ఆ వాటా దక్కకుండానే పవన్ కళ్యాణ్ గారు అలర్ట్ అయ్యారు, ఇమీడియట్గా చట్ట ప్రకారం వెళ్ళమని చెప్పారనమాట.